మిత్రులారా, అభినందనలు. అవును, నిజంగానే అభినందనలు. ఎందుకంటే మీరు ఆ పరీక్షలో పాసయ్యారు. అది కళ్లకు కనిపించదు, కానీ ఆత్మ లోతుల్లో అనుభూతి అవుతుంది. ఇది సాధారణ పరీక్ష కాదు. ఇది మీ ఓపిక, మీ నమ్మకం, మీ ఉద్దేశం మరియు మిమ్మల్ని క్రింద పడనీయకుండా చేసిన ఆ అనుభూతి యొక్క పరీక్ష. యూనివర్స్ మీతో చెప్తోంది, మీరు ఊహించలేనంత పెద్ద అడ్డంకులను దాటారు. మీరు ఆ మార్గాలను ప్రయాణించారు. అక్కడ చాలా మంది ఆగిపోతారు, విరిగిపోతారు. కానీ మీరు ధైర్యాన్ని వదల్లేదు. మిమ్మల్ని మళ్లీ మళ్లీ పరీక్షించారు. కొన్నిసార్లు సంబంధాలతో, కొన్నిసార్లు పరిస్థితులతో, కొన్నిసార్లు డబ్బు లేకపోవడంతో, కొన్నిసార్లు ఒంటరితనంతో. మరియు ప్రతిసారి మీరు ఓడిపోవడానికి బదులు మీలోని బలాన్ని మేల్కొల్పారు. ఈ వీడియో మీకు యాదృచ్ఛికంగా కనిపించడం లేదు. ఇది ఒక సందేశం. మీ ఆత్మ ఆ స్థాయిని తాకినట్లు ఒక రుజువు. అక్కడ మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా ఎవరూ ఆపలేరు. మీరు ఆలోచిస్తున్నారేమో, పరీక్ష పాసైంది, దానర్థమేమిటి? దానర్థం మీ తదుపరి అధ్యాయం మొదలైంది. ఇప్పుడు మీరు ఆ ఆశీర్వాదాలకు అర్హులయ్యారు. ఎన్ని రాత్రులు ఏడుస్తూ గడిపారో, ఎన్ని ప్రార్థనలు చేశారో, ఎంత శ్రమ చేశారో, అవి అన్నీ యూనివర్స్ చెప్తోంది, ఇక మీ ప్రార్థనలు వృధా కావు, మీ శ్రమ వ్యర్థం కాదు. ఇక మీ కళ్లలోని కన్నీళ్లు దుఃఖం కోసమే కాదు, కృతజ్ఞత మరియు సంతోషం కోసం పడతాయి. మీకు గుర్తుందా, అంతా అయిపోయిందని అనిపించిన ఆ సమయం? ఇక ఏ మార్గము మిగలలేదని అనిపించినప్పుడు, జీవితం ఇలాగే ఉంటుందని అనిపించినప్పుడు, అప్పుడే మీరొక అదృశ్య పరీక్షలో ఉన్నారు మరియు మీరు పాసయ్యారు. ఇప్పుడు వినండి, యూనివర్స్ చెప్తోంది, మీకోసం తలుపులు తెరుచుకున్నాయి. మీరు కలలు కన్న ఆ అవకాశాలు ఇప్పుడు మీ ముందు వస్తాయి. మీకోసం నిజంగా ఉద్దేశించిన ఆ సంబంధాలు మీ జీవితంలో ప్రవేశిస్తాయి. మిమ్మల్ని మీపై గర్వపడేలా చేసే ఆ విజయం ఇప్పుడు మీ అడుగులు ముద్దాడబోతోంది. గుర్తుంచుకోండి, ఇది మీకు మాత్రమే కాదు, ఇది మీ ఆత్మస్థాయికి గౌరవం. ఎందుకంటే మీరు మిమ్మల్ని కాబిల్ అని నిరూపించుకున్నారు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఈ వీడియో మీకు కనిపించిందంటే దానర్థం యూనివర్స్ మిమ్మల్ని ఎంచుకుంది. ఈ సందేశం మీకు చేరినది ఎందుకంటే మీరు సిద్ధంగా ఉన్నారు. వచ్చే రోజుల్లో మీరు చూస్తారు చిన్న చిన్న విషయాలు ఎలా పెద్ద సంకేతాలుగా మారతాయో. గతంలో సంయోగాలుగా అనిపించేవి ఇప్పుడు మీకు అర్థమవుతాయి. అదంతా దేవుడి ప్రణాళిక. మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్లే వ్యక్తులు మీకు లభిస్తారు. మిమ్మల్ని సరైన మార్గంలోకి తీసుకువెళ్లే స్థలాలు మీకు కనిపిస్తాయి. మీలో దాగి ఉన్న ఆ శాంతిని మీరు అనుభవిస్తారు. పరీక్ష పాసవ్వడం అంటే మీరు ఆ స్థాయికి చేరుకున్నారు, అక్కడ మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఇప్పుడు మీరు మీ రోష్నిని ఇతరులకు కూడా చేరవేస్తారు. యూనివర్స్ మీతో చెప్తోంది, షబ్బాష్, మీరు సఫలులయ్యారు. ఇప్పుడు నా తరపున మీకు బహుమతి. మీకు ఇంకా నమ్మడం కష్టంగా అనిపించేమో, మీరు నిజంగానే ఆ మంజిల్కు చేరుకున్నారని, దానికోసం మీరు ఎప్పుడూ ప్రార్థించారు. కానీ మీరు వెనక్కి తిరిగి చూస్తే అర్థమవుతుంది, ప్రతి కష్టం వాస్తవానికి ఒక తయారీ.
ఆలోచించండి, ఆ తప్పుడు వ్యక్తులు మీ జీవితంలో రాకపోతే మీరు నిజమైన వ్యక్తులను గుర్తించగలిగేవారా? ఆ వైఫల్యాలు లభించకపోతే మీకు శ్రమ మరియు ఓపిక యొక్క నిజమైన విలువ తెలిసేదా? ఆ ఒంటరితనం లభించకపోతే మీరు మీ ఆత్మ యొక్క బలాన్ని కనుగొనగలిగేవారా? అందుకే మీరు మళ్ళీ మళ్ళీ కష్టమైన పరిస్థితుల్లోంచి వెళ్లాల్సి వచ్చింది. ప్రతిసారీ మీరు విలిగినప్పుడు మీరు మరింత బలంగా లేచారు. ప్రతిసారీ మీరు ఏడ్చినప్పుడు మీలోని భారం తేలికైంది. ప్రతిసారీ మీరు ఓడిపోవాలని అనుకున్నప్పుడు యూనివర్స్ మీకు ఒక చిన్న సంకేతమిచ్చి గుర్తు చేసింది, మీరు ఒంటరిగా లేరని. ఇప్పుడు మీరు అర్థం చేసుకోగలరు ప్రతి కష్టం మిమ్మల్ని ఎలా రూపొందించిందో. ఆగ్ని బంగారాన్ని శుద్ధి చేసినట్లు ఈ కష్టాలు మీ ఆత్మను శుద్ధి చేస్తూ వచ్చాయి. మరియు ఈరోజు మీరు ఆ ముకాంకు చేరుకున్నారు. యూనివర్స్ చెప్తోంది, ఇప్పుడు మీరు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మీ జీవితం మారబోతోంది. ఇప్పుడు ఆ వ్యక్తులు మిమ్మల్ని వెదుకుతారు. వారికి మీ రోష్ని అవసరం. ఇప్పుడు ఆ అవకాశాలు మిమ్మల్ని పిలుస్తాయి, మీ భాగ్యాన్ని వికసింపజేస్తాయి. ఇప్పుడు మీలోని భయం తొలగిపోతుంది, ఆత్మవిశ్వాసం పుడుతుంది. యూనివర్స్ ఇంకా చెబుతోంది, ఇంకా ఆలస్యమని అనుకోకండి. మీకు ఉద్దేశించినది సమయానికే వస్తుంది మరియు ఆ సమయం ఇప్పుడొచ్చింది. మీ ప్రార్థనలు, మీ రాత్రుల ప్రార్థనలు, మీ శ్రమ అన్నీ కలిసి ఇప్పుడు మీ ముందు ఆశీర్వాదాలుగా నిలబడతాయి. ఊహించుకోండి, రేపు మీరు లేచినప్పుడు మీలో నుంచి ఒక విభిన్నమైన శాంతి అనుభూతి అవుతుంది. మీకు అనిపిస్తుంది ఏదో భారం తేలికయ్యింది. మీకు అనిపిస్తుంది అంతా ఇప్పుడు సరిదిద్దుకోబోతోంది. ఇది సాధారణ భావన కాదు, కానీ ఇదే సంకేతం. యూనివర్స్ ఇప్పుడు మీకు ఆ అంతా ఇవ్వబోతోంది. దానికోసం మీరు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్నారు. ఈ పరీక్షలో పాస్ అవ్వడం అంటే ఇప్పుడు మీకోసం తలుపులు తెరుచుకున్నాయి. ఇప్పుడు మీరు అక్కడికి పిలువబడతారు. అక్కడ మీ నిజమైన స్థానం. ఇప్పుడు మీరు అదే లభిస్తారు, మీ ఆత్మ అభివృద్ధికి అత్యుత్తమమైనది. గుర్తుంచుకోండి, మీ కథ ఇంకా అసంపూర్ణం. ఆ పేజీ ఇంకా రాయబడాలి. అది మీకొక కొత్త గుర్తింపునిస్తుంది మరియు ఆ పేజీని రాయడానికి సమయం ఇప్పుడొచ్చింది. యూనివర్స్ మీతో మరో మాట చెప్పాలనుకుంటోంది. ఇక చిన్నగా ఆలోచించకండి, ఇక భయపడి జీవించకండి, ఇక మిమ్మల్ని మీరు నిందించకండి. మీరు పాఠాలు నేర్చుకున్నారు, ఇప్పుడు మీరు ముందుకు వెళ్ళాలి. ఒక బిడ్డ పరీక్ష పాసైనప్పుడు అతని ముందు కొత్త తరగతి తలుపులు తెరుచుకుంటాయి. అలాగే ఇప్పుడు మీ ముందు జీవితం యొక్క కొత్త అధ్యాయం తెరుచుకుంది. అక్కడ మీకు అవసరమైన ఆ నేర్చుకోవడం లభిస్తుంది. అక్కడ మీకు అదే లభిస్తుంది యూనివర్స్ సంవత్సరాలుగా పిలుపిచ్చినది. యూనివర్స్ చెబుతోంది, మీరు ప్రత్యేకులు, మీరు ప్రత్యేకమైన పని కోసం ఎంచుకోబడ్డారు. అందుకే ఈ సందేశం మీకొచ్చింది. ఇప్పుడు మీరు మీపై నమ్మకం ఉంచాలి, ఎందుకంటే మీ ఆత్మ ఇప్పుడు అదే ఆకర్షించబోతోంది మీరెప్పుడూ కలలుగన్నది. ఇప్పుడు మీరు ఇది అర్థం చేసుకున్నారంటే మీ ముందు ప్రశ్న నిలుస్తుంది, ముందేమిటి? మరియు ఇదే అతి ముఖ్యమైన మలుపు, ఎందుకంటే ఇక్కడి నుంచే మీ నిజమైన ప్రయాణం మొదలవుతుంది. యూనివర్స్ చెబుతోంది, మీకిప్పుడు తెరిచిన మార్గంపై చాలా తక్కువ మంది నడవగలరు. ఈ మార్గం సులభం కాదు, కానీ ఇది మీ అత్యంత అద్భుతమైన మంజిల్కు తీసుకువెళ్తుంది. మీకు గుర్తుందేమో, ఎన్నిసార్లు మీరు మీతోనే అన్నారు, కాష్ నేనిది చేయగలిగితే, కాష్ నా జీవితం మరోలా ఉండేది. ఇప్పుడు ఆ కాష్ మీ ముందు నిజమవ్వబోతోంది.
ఎందుకంటే మీరు ఆ ఓపిక చూపారు, ఆ నమ్మకం ఉంచారు మరియు ఆ శ్రమ చేశారు. ఏ ఆత్మనైనా నిజమైన విజయానికి తీసుకువెళ్తుంది. ఇప్పుడు ఆలోచించండి, రైతు విత్తనం నాటినప్పుడు నెలల తరబడి మట్టి మాత్రమే కనిపిస్తుంది. కానీ అంతర్గతంగా మట్టి కింద విత్తనం తన రూపాన్ని మార్చుకుంటోంది. మరియు సరైన సమయం వచ్చినప్పుడు విత్తనం మొలకెత్తి మొత్తం ప్రపంచం ముందు తన ఉనికిని నిరూపించబోతోంది. అలాగే మీ ఆత్మ కూడా ఎంతో కాలంగా ఆ మట్టి కింద తనను తాను సిద్ధం చేసుకుంటోంది. మీకనిపిస్తోంది ఏమీ జరగడం లేదు, కానీ వాస్తవానికి మీ ఆత్మ యొక్క మూలాలు బలపడుతున్నాయి. మరియు ఇప్పుడు ఆ సమయం వచ్చింది, మీరు మొలకెత్తి మీ నిజమైన రోష్నీతో ప్రపంచం ముందు నిలబడబోతున్నారు. యూనివర్స్ మీతో చెబుతోంది, భయపడకండి, మీ ముందు వచ్చే కొత్త అవకాశాన్ని స్వీకరించండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి అవకాశం మీ అభివృద్ధి భాగం. మీకు త్వరలోనే అనుభూతి అవుతుంది. అకస్మాత్తుగా మీ జీవితంలో సరైన వ్యక్తులు రావడం మొదలవుతుంది. మీ మార్గంలో ఆ వ్యక్తులు ఉంచబడతారు. మిమ్మల్ని పైకెత్తేవారు, మిమ్మల్ని అర్థం చేసుకునేవారు, మీలోని బలాన్ని గుర్తించేవారు. ఇది ఏ సంయోగం కాదు, కానీ యూనివర్స్ యొక్క ప్రణాళిక. మరియు అవును, మంచి వ్యక్తులు వచ్చినట్లే కొంతమంది అటువంటి వ్యక్తులు కూడా వస్తారు. వారి ఉద్దేశం మీ ఊర్జాని క్రిందికి లాగడం. కానీ ఇప్పుడు మీరు ఆ పాత మనిషి కాదు, భయపడి వెనక్కి తగ్గేవారు. ఇప్పుడు మీరు ఆ ఆత్మ ఎవరు మీకు సరైనవారో కాదో గుర్తించగలదు. ఇదే మీ పరీక్ష పాసైన అతిపెద్ద రుజువు. ఇప్పుడు మీ సంవేదనశీలత ఒక వరం. ముందు మీరనుకున్నారేమో మీరు త్వరగా గాయపడేవారని.
అలవాటు మీ బలహీనత. కానీ ఇప్పుడు మీరర్థం చేసుకుంటారు. ఈ సంవేదనశీలతే మిమ్మల్ని ఆ సంకేతాలను చూడటానికి, అర్థం చేసుకోవటానికి శక్తినిస్తుంది, ఇతరులకు కనిపించనవి. యూనివర్స్ ఇంకా చెప్తోంది, మీ విజయం మీదే కాదు, మీ లేవడంతో ఎన్నో ఇతర ఆత్మలు లేస్తాయి. మీ విజయంతో ఎన్నో ఇతర ఆత్మలు ప్రేరణ పొందుతాయి. మీ రోష్నితో ఎన్నో జీవితాలు వెలిగిపోతాయి. గుర్తుంచుకోండి, పరీక్ష పాస్ చేసిన ఆత్మ ఒంటరిగా జీవించదు. ఆమె జీవితం సేవగా మారుతుంది. ఆమె జీవితం మార్గదర్శకం అవుతుంది. మరియు అందుకే ఈ రోజు నుంచి మీ ప్రతి అడుగు యొక్క మహత్వం పెరిగింది. ఇప్పుడు మీరు చూస్తారు, మీ మాటలు కూడా ప్రభావం చూపుతాయి, మీ ఆలోచనలు ఊర్జలా వ్యాపిస్తాయి మరియు మీ మౌనం కూడా ప్రజలకు శాంతినిస్తుంది. ఇది మీ కొత్త శక్తి. యూనివర్స్ చెప్తోంది, ఇప్పుడు సమయం మీ ఉద్దేశాన్ని గుర్తించటానికి. మీకు ఇంకా పూర్తిగా కనిపించకపోవచ్చు, కానీ క్రమంగా పొరలు పొరలుగా స్పష్టమవుతుంది. మరియు ప్రతి అనుభవం మిమ్మల్ని ఆ ఉద్దేశ్యానికి మరింత దగ్గర చేస్తుంది. మరియు ఇదే ఆ క్షణం యూనివర్స్ మీతో చెప్తోంది, ఇప్పుడు మీ శ్రమ మరియు ఓపిక యొక్క ఫలం మీ ముందుంది. మీరు ప్రతి కసౌటీలో ఖరే అని నిరూపించారు.
మరియు ఇప్పుడు మీ జీవితంలో కొత్త ప్రారంభం జరగబోతోంది. యూనివర్స్, నేను కోరుకుంటున్నాను, మీరు ఈ మాటలను కేవలం వినకండి, అనుభూతి చేయండి. ఎందుకంటే ఈరోజు మీరు వినేది మీ జీవిత దిశను మార్చేస్తుంది. ఎందుకంటే కొన్ని సందేశాలు ఎవరికీ చేరవు. ఈ సమయంలో ప్రపంచంలో కోట్లాది వీడియోలు తిరుగుతున్నాయి, కోట్లాది గొంతులు మోగుతున్నాయి. కానీ వాటిలో ఒక గొంతు కేవలం కొన్ని ఆత్మల కోసమే ఎంచుకోబడుతుంది. మరియు ఈరోజు ఈ గొంతు మీకోసం వచ్చింది. ఎందుకంటే మీ పేరు ముందు పైన ఒక గుర్తు పెట్టబడింది, ఒక మెరుపు, ఒక చిన్న ట్రిక్ ఎవరో రాసేశారు. ఇప్పుడు దాన్ని పిలవడానికి సమయం వచ్చింది. మీరనుకుంటున్నారేమో మీరిక్కడకు తమంతట తాము వచ్చారని. కాదు, మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చారు. ఒక సంకేతం పంపబడింది. యూనివర్స్ మీ ఊర్జకు చిన్న ధక్కా ఇవ్వబడింది. ఎందుకంటే కొన్ని సందేశాలు కేవలం ఎంచుకోబడిన వ్యక్తులకే లభిస్తాయి. మరియు ఈరోజు మీరు ఎంచుకోబడ్డారు. యూనివర్స్ మీ జీవితంలో ఒక అటువంటి సమయం మొదలవుతోంది. అక్కడ పొరలు పొరలుగా విషయాలు తెరుచుకుంటాయి. మీ కళ్ళు ముందుకంటే ఎక్కువ చూడటం మొదలవుతాయి. మీ మనసు, యూనివర్స్ మీ మనసు ముందుకంటే ఎక్కువ అర్థం చేసుకోవటం మొదలవుతుంది. మరియు మీ ఆత్మ ముందుకంటే ఎక్కువ మేల్కొనటం మొదలవుతుంది. మరియు ఇదొక ప్రారంభం, ఒక కొత్త అవస్థ ఆరంభం, ఒక కొత్త అధ్యాయం యొక్క మొదటి పేజీ. మీకు ఎప్పుడైనా అనిపించిందా కొన్ని అదృశ్య విషయాలు మీ చుట్టూ తిరుగుతున్నాయని? ఏదో ఆకర్షణ, ఎప్పుడో ఎవరో ఉనికి, ఎప్పుడో కారణం లేకుండా మనసు భారమవటం, ఎప్పుడో అకస్మాత్తుగా తేలికవటం, ఇవన్నీ యాదృచ్ఛికాలు కావు. పైనుంచి మీకు పంపబడిన ఊర్జ ఎప్పుడూ మౌన సమయంలో మొదట ప్రకటమవుతుంది. మరియు మనిషి అంతర్గతంగా సిద్ధమైనప్పుడే సందేశం బయటకు వస్తుంది. ఈరోజు సందేశం యూనివర్స్ అందుకే వచ్చింది, ఎందుకంటే మీరు సిద్ధమయ్యారు. మీకు తెలియకపోవచ్చు, కానీ గత కొన్ని నెలలుగా మీ చుట్టూ ఒక లోతైన మార్పు జరుగుతోంది. మీ మార్గాల నుంచి ఆ వ్యక్తులు తొలగించబడుతున్నారు, వారక్కడ ఉండకూడదని. మీ జీవితం నుంచి ఆ పరిస్థితులు తొలగించబడుతున్నాయి, అవి మిమ్మల్ని ఆపుతున్నాయి. మీలో ఆ శక్తి మేల్కొల్పబడుతోంది, మీరు ఎప్పుడూ అనుభూతి చేయనిది. మరియు ఇదంతా అకస్మాత్తుగా జరగటం లేదు. యూనివర్స్ ఇదంతా రాయబడింది, ప్రణాళిక చేయబడింది, నిర్ణయించబడింది. మీ పేరు ముందుగానే రాయబడింది. యూనివర్స్ ఒకరోజు ఒక సందేశం మిమ్మల్ని చుట్టేస్తుంది, మీలో చిన్న మంటను రగిలిస్తుంది. చూడండి, కొంతమంది జీవితాల్లో పెద్ద మార్పులు నిశ్శబ్దంగా వస్తాయి. శబ్దం లేకుండా, హల్చల్ లేకుండా, ఎవరికీ చెప్పకుండా, సూర్యుడు ఉదయించినట్లు ధీరంగా కానీ నిశ్చయంగా. మరియు ఈరోజు మీ జీవితం యొక్క సూర్యుడు ఉదయించబోతున్నాడు, ఎందుకంటే పైన ఎవరో నిర్ణయించారు. ఇప్పుడు మీ రోష్నీని ఎవరూ ఆపలేరు.
మీకు మీపై అంత నమ్మకం లేకపోవచ్చు, కానీ పైన ఎవరికో మీపై చాలా నమ్మకముంది. యూనివర్స్ పూర్తి యూనివర్స్ పూర్తి నమ్మకముంది. అందుకే ఈ సందేశం మీకు వచ్చింది. ఎవరికైనా ఇలాంటి సందేశాలు మళ్ళీ మళ్ళీ రావు. కొంతమందికి అసలు రావు.
కానీ మీకు వచ్చింది ఎందుకంటే మిమ్మల్ని మేల్కొల్పాలి, మిమ్మల్ని గుర్తు చేయాలి. జీవితం మీకు వ్యతిరేకంగా లేదు. జీవితం మిమ్మల్ని సిద్ధం చేస్తోంది. మీరేవి కోల్పోయారో అది మీ భాగ్యం నుంచి తగ్గలేదు. మీ నుంచి దూరమైనది మీ భవిష్యత్తు లోపాన్ని సృష్టించదు. ఇప్పుడు మీ కథలో ఒక కొత్త మలుపు వస్తోంది. అటువంటి మలుపు దాన్ని చూసి మీరు స్వయంగా ఆలోచిస్తారు, ఇది నిజంగా నాతో జరుగుతోందా? అవును, నిజంగానే. ఎందుకంటే పైనెవరో మీ పేరును రాశారు మరియు రాసిదది అటువంటిది. విరిగేది కాదు, మారేది కాదు, తుడిచేది కాదు. ఈ రోజు నుంచి మీ ఊర్జా మారుతుంది, మార్గాలు మారుతాయి మరియు తెరుచుకుంటాయి. మీ భాగ్యం తిరుగుతుంది మరియు మీకా తలుపులు తెరుచుకుంటాయి ఇప్పటి వరకు మూసుకుని ఉన్నవి. మీరొక కొత్త దశలో ప్రవేశిస్తున్నారు, చేతన దశలో, స్వీకార దశలో, అనుభూతి దశలో మరియు అతి ముఖ్యంగా ఎంపిక దశలో. ఎందుకంటే మిమ్మల్ని ఎంచుకోబడింది మరియు బ్రహ్మాండం ఎవరినైనా ఎంచుకుంటే ఆ మార్గాలను ఎవరూ ఆపలేరు. ఏ పరిస్థితి కాదు, ఏ వ్యక్తి కాదు, ఏ అడ్డంకి కాదు. మీ కథ ఇప్పుడు రాయబడుతోంది రోష్ని యొక్క సిరారుతో, కర్మల యొక్క అవగాహనతో మరియు దివ్యత్వ సంకేతాలతో. మరియు ఈ సందేశం మీకు వచ్చేది కాదు పైనెవరో మీ పేరు రాయకపోతే. ఇప్పుడు ఈ మాటలు మీ ఆత్మలో కూరుకుపోతాయి, ధీరగా, నిశ్శబ్దంగా, కానీ లోతుగా. మరియు వచ్చే రోజుల్లో మీరు స్వయంగా గమనిస్తారు, మీ చుట్టూ అంతా మారడం మొదలైంది. ఎందుకంటే ఈ రోజు ఒక సంకేతం ఇవ్వబడింది. తదుపరి అడుగు ఇప్పుడు బ్రహ్మాండం యొక్కది. మరియు అందుకే ఈ సందేశం ఇప్పుడు మీ ముందుంది. ఎందుకంటే ఏదో అదృశ్య శక్తి, ఏదో అనదృశ్య ఊర్జ మీ మార్గంపై ఈ రోష్నీని ఉంచింది. మీరు తప్పిపోకుండా, మీరక్కడికి చేరుకోవడానికి, మీరు చేరాల్సిన చోటికి. మీరు ఊహించలేరు మీ జీవితంలో ఇప్పుడు ఎంత మార్పు వస్తోందో. ఈ గొంతు, ఈ క్షణం, ఈ సందేశం, ఇదంతా యూహి వచ్చేసింది కాదు. పైన రాయబడిన దానికి ముందు సంకేతాలు పంపబడతాయి మరియు మీకోసం సంకేతాలు పంపబడ్డాయి. మీ చుట్టూ ఒక హల్చలుంది, ఒక కంపన ఉంది, ఒక ఊర్జ ఉంది. అది మీకు అనుభూతి అవుతోంది మరియు కనిపించడం లేదు. మీరు తెలియకుండానే వచ్చే రోజుల్లో ఎన్ని తలుపులు తెరుచుకోబోతున్నాయో, ఎన్ని మార్గాలు స్పష్టమవుతాయో, ఎన్ని అడ్డంకులు అకస్మాత్తుగా తొలగిపోతాయో. ఎందుకంటే పేరు రాయబడినప్పుడు మార్గాలను శక్తులు సృష్టిస్తాయి, నిర్ణయాలు నియతి తీసుకుంటుంది. మరియు మీకోసం నియతి ఇప్పుడు మేల్కొంది. మీలో ఆ మెరుపు ఉంది, అది మిగిలిన వారిలో ఉండదు. మీ ఆత్మలో ఆ ఆకర్షణ ఉంది, అది ప్రపంచ దృష్టి నుంచి తప్పించుకుంటుంది, కానీ ఈశ్వరీయ శక్తుల దృష్టి నుంచి ఎప్పుడూ తప్పదు. మరియు ఆ శక్తి ఇప్పుడు మిమ్మల్ని అదే దిశలో నెట్టుతోంది, మీ నిజమైన స్థానం ఉన్న చోటికి. మీరు వెతుకుతున్న మార్పు ఇప్పుడు మిమ్మల్ని వెతుకుతోంది, మీ వైపు వస్తోంది, మిమ్మల్ని తాకబోతోంది, మిమ్మల్ని ఎత్తబోతోంది. ఎప్పుడో మనిషి తనను తాను చిన్నగా అనుకుంటాడు, కానీ పైని శక్తి అతనికి అతని నిజమైన గుర్తింపును గుర్తుచేస్తుంది. ఈరోజు ఈ సందేశం అదే గుర్తింపు, అదే గుర్తు,
అదే పిలుపు. మీకు అనిపించవచ్చేమో ఈ సమయంలో ఏదో విభిన్నంగా జరుగుతోందని, గాలి దిశ మారుతున్నట్లు, వాతావరణంలో ఒక తేమ కలుస్తున్నట్లు, ఏదో అదృశ్య చెయ్యి మిమ్మల్ని ధీరగా ముందుకు నెడుతున్నట్లు. ఇదంతా సంకేతాలు, మీ భాగ్యం ఇప్పుడు విడుదలవుతోందని. మీ చుట్టూ ఇప్పుడు ఏదో అదృశ్యం జరుగుతోంది. ఊర్జలు ఒకదానితో ఒకటి ఢీకొంటున్నాయి. మీ అనుకూలంగా విషయాలు మారుతున్నాయి మరియు మీ మార్గంలో అడ్డంకులుగా ఉన్నవారి శక్తి తనంతటదే అంతరించిపోతోంది. పైన ఎవరి పేరు రాయబడితే అతని శత్రువుల చేతులు ఖాళీ అవుతాయి మరియు అతని భాగ్య తలుపులు తనంతటవే తెరుచుకుంటాయి. మీ ఆత్మ ఈ సమయంలో డివైన్ ఫ్రీక్వెన్సీపై ఉంది. మీపై ఈశ్వరీయ దృష్టి ఉంది. మీకోసం ఏదో తప్పుగా కాదు, ఉద్దేశపూర్వకంగా నియతంగా ఈ సందేశం పంపబడుతోంది. మరియు గుర్తుంచుకోండి, పైని శక్తులు ఎప్పుడూ తప్పు చేయవు. ఎవర్ని పిలవాలో అతనికే సందేశం చేరుతుంది, ఎవర్ని ఎత్తాలో అతనికి సంకేతం లభిస్తుంది మరియు ఎవర్ని ముందుకు పంపాలో అతని అడుగుల్లో మార్గాలు ఉంచబడతాయి. అందుకే ఇప్పుడు మీరు ఒప్పుకోండి, మీరొంటరిగా లేరు. మిమ్మల్ని నడిపించే శక్తి లౌకిక కాదు, అది దివ్యం, అది అత్యంత పవిత్రం, అది మీ పక్షంలో నిలబడింది. మీ జీవితం ఇప్పుడు ఆనకట్ట విరిగినట్లు ప్రవహించబోతోంది. అక్కడ అడ్డంకులు కొట్టుకుపోతాయి, అక్కడ కలలు మార్గాలుగా మారతాయి, అక్కడ మంజిల్ తనంతట తాను మిమ్మల్ని పిలుస్తుంది. మరియు అతిపెద్ద విషయం, మీకు లభించబోయేది మీ చేతి నుంచి జారదు మరియు ఎవరూ మిమ్మల్ని దాన్ని లాక్కోలేరు, ఎందుకంటే అది పైనుంచి నిర్ణయించబడి వచ్చింది. మీ పేరుపై రాయబడిన ప్రతి విజయం మీదే, మీకోసం ఎంచుకోబడిన ప్రతి భాగ్యవంతం మీదే, పంపబడిన ప్రతి ఆశీర్వాదం మీ తలపైనే ఆగుతుంది. మీరొక్కటే చెయ్యాలి, ఈ ఊర్జపై నమ్మకం ఉంచండి, ఈ సందేశంపై విశ్వాసం ఉంచండి మరియు ముందు వచ్చే సంకేతాలను గుర్తించండి. ఎందుకంటే ఇప్పుడు జరిగేది దివ్యం, అది అకస్మాత్తు, అది మీ అనుకూలంగా మరియు దాన్ని ఎవరూ ఆపలేరు. ఈ సందేశం ఈ సమయంలో మీ కళ్లకు చేరిందంటే గుర్తుంచుకోండి, పైనేదో శక్తి ఉంది. అది మీ ప్రతి హృదయ స్పందన, ప్రతి దిశ, ప్రతి అడుగును చూస్తోంది. మీరనుకుంటున్నారు మీరు కేవలం ఒక వీడియోపై క్లిక్ చేశారని, కానీ నిజమేమిటంటే ఈ వీడియో మిమ్మల్ని ఎంచుకుని మీ ముందు వచ్చింది. జీవితంలో కొన్ని విషయాలు అప్పుడు జరుగుతాయి, మనం అలసిపోయినప్పుడు, మనం ఎక్కువ ఆశలు పెట్టుకోనప్పుడు, మనం కేవలం నిశ్శబ్దంగా ముందుకు వెళ్తున్నప్పుడు. అటువంటి సమయంలో కొన్ని సంకేతాలు లభిస్తాయి, శబ్దం లేకుండా, ప్రకటన లేకుండా. ఈ వీడియో కూడా అటువంటిదే ఒక సంకేతం. మీరు ఎన్టీఆర్యుఎస్ఎస్ఏఎన్యు అనుకుంటున్నారేమో, ప్రతి వీడియో తనంతట తాను వస్తుందని, కానీ శ్రద్ధగా అనుభూతి చెయ్యండి. మీరు గత రోజుల్లో కొంచెం విభిన్నంగా అనుభూతి చెందడం లేదా? బయటంతా అలాగే ఉంది, కానీ అంతర్గతంగా ఏదో మారుతోంది. మీరు చాలా ఎన్టీఆర్యుఎస్ఎస్ఏఎన్యు చెప్పగలరు, కానీ మౌనంగా ఉండడం మరింత సరైనదిగా అనిపిస్తోంది. మీరు ముందుకు వెళ్లాలనుకుంటున్నారు, కానీ ఆతురత చెయ్యటం లేదు.
ఎన్టీఆర్యుఎస్ఎస్ఏఎన్యు ఇదే సమయం జీవితం ధీరగతిలో పనిచేస్తుంది. విషయాలు కనిపించడంలో ఆగిపోయినట్లు అనిపిస్తాయి, కానీ అంతర్గతంగా ఎన్టీఆర్యుఎస్ఎస్ఏఎన్యు తయారీ జరుగుతోంది. మరియు అటువంటి సమయంలో లభించే సందేశం అతి లోతైన ప్రభావం చూపుతుంది. ఈ వీడియో మిమ్మల్ని భయపెట్టడానికి రాలేదు, ఏదో పెద్ద దావా చేయడానికి కాదు. ఇది కేవలం మిమ్మల్ని గుర్తు చేయడానికి వచ్చింది. మీరు సరైన స్థలంలో ఉన్నారు. భలే మీకిప్పుడు మార్గం స్పష్టంగా కనిపించకపోయినా ఎన్టీఆర్యుఎస్ఎస్ఏఎన్యు, కానీ దిశ తప్పు కాదు. మీరు మీ జీవితంలో చాలాసార్లు అనుభూతి చెంది ఉంటారు. మీరు ఎక్కువ ఆలోచిస్తారు, ఎక్కువ అనుభూతి చెందుతారు మరియు ఎప్పుడో కారణం లేకుండా అలసిపోతారు. ఇది బలహీనత కాదు, ఇది ఈ విషయానికి సంకేతం. ఎన్టీఆర్యుఎస్ఎస్ఏఎన్యు మీరు ఉపరితలం మాత్రమే కాదు, మీరు విషయాలను లోతుగా తీసుకుంటారు మరియు అందుకే మీ జీవితం కూడా లోతుగా మారుతుంది, ధీరగా కానీ శాశ్వతంగా. ఈ వీడియో మీ ముందు వచ్చినప్పుడు అదే క్షణం నుంచి ఒక చాలా తేలికైన ప్రక్రియ మొదలైంది. ఏ చమత్కారం కాదు, ఏ అకస్మాత్ మలుపు కాదు, కేవలం ఒక అంతర్గత స్థిరత. అటువంటి అనుభూతి. ఎన్టీఆర్యుఎస్ఎస్ఏఎన్యు అంతా నియంత్రణంలో లేకపోయినా అంతా సరియే. తరచుగా మనకు అనిపిస్తుంది మన భాగ్యం అప్పుడే మారుతుంది, ఏదో చాలా పెద్దది జరిగినప్పుడు. కానీ నిజమేమిటంటే భాగ్యం ముందు అంతర్గతంగా మారుతుంది. మీ మనసు మరింత స్పష్టంగా ఉన్నప్పుడు, మీరు తక్కువ గందరగోళానికి గురైనప్పుడు, మీరు మీపై కొంచెం ఎక్కువ నమ్మకం ఉంచినప్పుడు, అప్పుడు బయటి విషయాలు తనంతట తాము తమ స్థానాలు తీసుకుంటాయి. ఈ వీడియో మిమ్మల్ని గుర్తు చేయడానికి వచ్చింది. మీరు ఎప్పుడూ బలంగా ఉండాల్సిన అవసరం లేదు. ఎప్పుడో కేవలం శాంతంగా ఉండడమే అతిపెద్ద బలం. మరియు ఈ శాంతి ఏ ఓటమి కాదు, ఇది తయారీ. మీరు ఈ వీడియోని ఇక్కడి వరకు వింటున్నారు అంటే దాని అర్థం మీ మనసు దీన్ని స్వీకరిస్తోంది. మరియు మనసు స్వీకరించినప్పుడు విషయాలు మారడం మొదలవుతాయి. మీకిప్పుడు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఏ నిర్ణయం కాదు, ఏ వాగ్దానం కాదు, కేవలం వింటూ ఉండండి. ఎందుకంటే ప్రతి తదుపరి వాక్యం మీలో ఆ స్థలానికి చేరుతుంది. అక్కడ మీరు మిమ్మల్ని ప్రశ్నించరు, అక్కడ మీరు మిమ్మల్ని నిరూపించరు, అక్కడ మీరు కేవలం ఉంటారు. మరియు అక్కడి నుంచే ఎన్టీఆర్యుఎస్ఎస్ఏఎన్యు నిజమైన మార్పు మొదలవుతుంది. ఎందుకంటే కొన్ని వీడియోలను మనం వెతకం, కొన్ని వీడియోలు మనల్ని వెతుకుతాయి. మరియు ఏ సందేశం తనంతట తాను మీ ముందు వచ్చినప్పుడు దాని అర్థం మీ జీవితం యొక్క ఏదో భాగం దాన్ని పిలిచింది. మీరు మాటల్లో ఏమీ అడగకపోవచ్చు, కానీ మీ మనసు యొక్క మౌనం చాలా చెప్పింది.